కూడా హల్లెలూయా. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపములైదు చుట్టూ కలవు. కుంటివారు గ్రుడ్డివారు ఊచకాలు చేతులు గలవారు. కుంటివారు గ్రుడ్డివారు ఊచకాలు చేతులు గలవారు. గుంపులు గుంపులుగా అందుపడి ఉండిరి. గుంపులు గుంపులుగా అందుపడి ఉండిరి. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో దేవదూత దిగు వేళ నీళ్లు కదులును. ఆ నీళ్లు కదులు వేళ రోగి బాగుపడును. దేవదూత దిగు వేళ నీళ్లు కదులును. ఆ నీళ్లు కదులు వేళ రోగి బాగుపడును. ఏ రోగి ముందు దిగును ఆ రోగి బాగుపడును. ఏ రోగి ముందు దిగును ఆ రోగి బాగుపడును. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపము అందు మంటపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో 38 ఏండ్ల నుండి రోగి ఒక్కడు స్వస్థత పొందలేక పడి ఉండినక్కడా. 38 ఏండ్ల నుండి రోగి ఒక్కడు స్వస్థత పొందలేక పడి ఉండినక్కడా. యేసు వచ్చి వానిని చూచి స్వస్థపరచెను. అందరూ యేసు వచ్చి వానిని చూచి స్వస్థపరచెను. యేసు వచ్చి వానిని చూచి స్వస్థపరచెను. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో యేసు లేక లోకమందు మేలు ఉండదు. ఏ మేలు ఉన్నా యేసు లేక శాంతి ఉండదు. యేసు లేక లోకమందు మేలు ఉండదు. ఏ మేలు ఉన్నా యేసు లేక శాంతి ఉండదు. యేసు ఉంటే శాంతి ఉంది, కాంతి ఉంటుంది. యేసు ఉంటే శాంతి ఉంది, కాంతి ఉంటుంది. యేసు ఉంటే శాంతి ఉంది. యేసు ఉంటే శాంతి ఉంది, కాంతి ఉంటుంది. యేసు ఉంటే శాంతి ఉంది, కాంతి ఉంటుంది. యేసు ఉంటే శాంతి ఉంది, కాంతి ఉంటుంది. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపము, అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో 38 ఏండ్ల నుండి రోగి ఒక్కడు స్వస్థత పొందలేక పడి ఉండే నక్కడా. 38 ఏండ్ల నుండి రోగి ఒక్కడు స్వస్థత పొందలేక పడి ఉండే నక్కడా. యేసు వచ్చి వానిని చూచి స్వస్థపరచెను. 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 యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బేతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టూ కలవు. అందు మంటపములైదు చుట్టూ కలవు. యెరూషలేములో యేసు లేక లోకమందు మేలు ఉండదు. ఏ మేలు ఉన్నా యేసు లేక శాంతి ఉండదు. యేసు లేక లోకమందు మేలు ఉండదు. ఏ మేలు ఉన్నా యేసు లేక శాంతి ఉండదు. యేసు ఉంటే శాంతి ఉంది, కాంతి ఉంటుంది. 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 యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టు కలవు. అందు మంటపములైదు చుట్టు కలవు. అందు మంటపములైదు చుట్టు కలవు. యెరూషలేములో కుంటివారు, గ్రుడ్డివారు, ఊచకాళ్ళు చేతులు గలవారు. గ్రుడ్డివారు, ఊచకాలు చేతులు గలవారు, గుంపులు గుంపులుగా అందు పడి ఉండిరి. గుంపులు గుంపులుగా అందు, గుంపులు గుంపులుగా అందు పడి ఉండిరి. గుంపులు గుంపులుగా అందు పడి ఉండిరి. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేరు కలదు. అందు మంటపములైదు చుట్టు కలవు. అందు మంటపములైదు చుట్టు కలవు. అందు మంటపములైదు చుట్టు కలవు. యెరూషలేములో. హల్లెలూయా, హల్లెలూయా.